హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. రీసెంట్గా చాలా షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్లో అమ్మ వాళ్ళ గృహప్రవేశం ఉంది అని చెప్పాను కదా. అమ్మ వాళ్ళ గృహప్రవేశానికి ముందు రోజు ఏర్పాట్లు ఏ విధంగా చేసుకున్నాము ఏంటి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నా. ముందుగా అయితే ఆఫ్టర్నూన్ 2 o'clock నుంచి ఈ పువ్వులు కుట్టే కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాం. అయ్యో ఆఫ్టర్నూన్ 2 o'clock నుంచా అని చెప్పేసి అనుకుండేరు. ఈ పువ్వులు మొత్తం 50 కేజీల పువ్వులు, అలానే కొన్ని విడి పూలు, కొన్ని నార్మల్ పువ్వులను, అలానే కొన్ని జాజి పువ్వులను, కొన్ని తులసి మాలను, ఇలా సత్యనారాయణ వ్రతము, నవగ్రహాల హోమం ఇలాంటివన్నీ అంటే పూలు అనేది ఎక్కువగా కావాలి కదా. అందుకోసం 2 o'clock నుంచే కష్టపడుతూ 5 మంది మనుషులం కలిసి పువ్వులన్నింటినీ 2 o'clock నుంచి 8:30 వరకు కంప్లీట్ చేసేసాం. ఈ వీడియోస్ అన్నీ మా సిస్టర్ నీలా అయితే తీసింది. తనకు ఈ క్రెడిట్ మొత్తం ఇస్తాను, ఎందుకంటే ఆ రోజు వీడియో తీసేంత టైం అయితే నాకు లేదు. నేను బయటికి వెళ్ళిపోతే తను చిన్న చిన్న క్లిప్పింగ్స్ అనేది తీసి నాకు సెండ్ చేసింది. ఇది కూడా ఒక మంచి గుర్తుండిపోయే వీడియో అవుతుంది అన్నట్లుగా దీన్ని మీ అందరితోటి షేర్ చేస్తున్నా. ఫైనల్గా పూలన్నీ కట్టాం కదా. 9 o'clock నుంచి అయితే పువ్వులన్నింటినీ డెకరేషన్ చేయడానికి యూజ్ చేస్తున్నాము. సో డెకరేషన్ పార్ట్ అయితే కింద వరకు పూర్తయిపోయింది, పైన ఇంకా పూర్తి కాలేదు. అలానే కింద కొంచెం ఇంకా వర్క్స్ అయితే ఉన్నాయి, చిన్న చిన్న వర్క్సే. అందుకే డోర్స్, లోపల డోర్స్కు అన్నిటికీ పువ్వులు అయితే కట్టేశారు. సో ఈ క్రెడిట్ మొత్తం మా చెల్లికి, మా మామయ్యకు, మా అన్నయ్యకు, వీళ్ళకైతే ఈ క్రెడిట్ ఇచ్చేద్దాం ఈసారికి. ఇదేంటి ఇన్ని పూలున్నాయి కింద అయిపోయింది అన్నారు కదా. సో పైన కూడా ఉంది కదా, సో పైన కూడా ఇంకా కట్టాలి. అందుకోసం ఆ పువ్వులు వీళ్ళు సైజెస్ వైజ్గా చూసుకునేసి పువ్వులన్నింటినీ కట్టేసి ఒక గంపలో అయితే పెట్టేశారు. వీటన్నిటిని మళ్ళీ సైజెస్ చూసుకోవాలి కదా, ఏ సైజ్ ఎంత వస్తుంది, ఏ సైజ్ ఎంత వస్తుంది, మళ్ళీ కట్ చేస్తే మిడిల్లో కట్ అయిపోయేసి పువ్వులన్నీ కింద పడిపోతాయి కదా. అందుకే వీళ్ళు ఇవన్నీ చూసుకొనేసి అరేంజ్ చేసుకుంటూ పువ్వులైతే కట్టేశారు. ఆ టైంకి అయితే నేను ఇక్కడ లేను, వాళ్ళు పువ్వులు కట్టే సమయాన నేను లేను కాబట్టి వీడియోనైతే ఆ టైంన తీయలేదు. ఏదో వాళ్ళు కట్టిన తర్వాత ఎలా డెకరేషన్ చేశారా ఆ చూద్దాము అని చెప్పేసి లోపలికి వెళ్తే సో బాగానే చేశారు అని చెప్పేసి అనుకున్నాను. ఇక పూజ గదికి కూడా ఎల్లో కలర్ ఫ్లవర్స్ తోటి ఇలా చక్కగా డెకరేషన్ అయితే చేశారు. ఆ తర్వాత ఇంకా బెడ్రూమ్ డోర్స్కు అలానే విండోస్కు అలాంటివి కూడా చిన్న చిన్న డెకరేషన్స్ అనేది చేశారు. సో ఇంకా కొంచెం డెకరేషన్ పార్ట్ అయితే మిగిలిపోయింది కాబట్టి ఇంకా ఈ పువ్వులన్నీ ఇంకా ఉన్నాయి. సో డెకరేషన్ పార్ట్ మొత్తం అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసి ఆ తర్వాత నుగ్గు వేయటం స్టార్ట్ చేశాము. ఈ నుగ్గు వేసే కార్యక్రమాలు వీటన్నిటిలో కూడా నేను పార్టిసిపేట్ చేస్తూ ఇంకా మా ఇంట్లో ఉండే రిలేటివ్స్ అందరం పార్టిసిపేట్ చేస్తున్నాము. అందుకే ఈ వీడియోకి అస్సలు వాయిస్ అనేది ఇవ్వటం స్టాప్ చేస్తున్నా ఇంతటితోటి. ముగ్గు ఎలా ఉందో మీకు నిదానంగా చూపిస్తాను. ముందైతే నుగ్గునైతే ఎలా వేస్తున్నాను ఏంటి అనేది చూడండి. ఎందుకంటే నాకు చాలా బాగా ఇష్టమైన కమలం ముగ్గు. ఆ కమలం ముగ్గును చాలా సింపుల్గా, యూనిక్గా, అలానే సింపుల్గా ఉండాలి, క్యూట్గా ఉండాలి. దీనికి కలర్స్ వేస్తే నుగ్గు హైలైట్గా కనపడాలి కొత్త ఇంటి ముందు అని ఒకసారిగా అనుకునేసి స్టార్ట్ చేశాను.
నిర్మల్ ఏదేద్దాం? ఈ పింక్, ఇది బ్లూ పింకా, బ్లూ రెడ్డా చెప్పు నిర్మల్.
అసలు యాక్చువల్గా దీనికి కలర్లు ఏం అవసరం లేదు అని.
అవును, కానీ వేయాలి కదా.
వీళ్ళు వెయ్యి వెయ్యి అంటున్నారని.
సర్లే, దీనికి ఇది బ్రింజాల్ కలర్ వేసాం, దీనికి స్కై బ్లూ వేద్దాం.
దీనికి బ్రింజాలు వేసేసి ఈ పైన వచ్చేసి ఏదైనా లైట్ కలర్ వేయండి.
ఉన్నానమ్మా, నేను నీకు ఇస్తా, నేను ఇస్తా, నువ్వు తొందర పెట్టు. నేను నీ కలర్ నీకేస్తా, తొందర పెడితే మూత పగులుతుంది. ఏం చేస్తా? నేను ఇస్తా.
బాగా వస్తుంది.
ముగ్గులు మీద అన్నిటి కలర్.
బిడ్డ తీసినాము ఇప్పుడు
కొంచెం ఆయిల్ వేయాలి. అన్ని రేపు పొద్దున రేపు పొద్దున అంటే ఎన్ని చేస్తారు పొద్దున?
రాండి, ఫైనల్గా మన నుగ్గును చూపిస్తాను. ఇలా అందంగా బార్డర్స్ అయితే వేసేసి ఇలా నుగ్గును అయితే కలర్స్ తోటి అందంగా తీర్చిదిద్దాము. దీంట్లో మా చెల్లి వాళ్ళ కోఆపరేషన్, అలానే మా హనీ కోఆపరేషన్ చాలా అయితే ఉంది. నేను నుగ్గు వేస్తూ ఉంటే వాళ్ళు నీట్గా కలర్స్ అయితే వేశారు. అలానే బార్డర్స్ అన్నిటినీ ఇలా నీట్గా అయితే డెకరేషన్ చేశాము. అలానే స్టెప్స్కు కూడా లోటస్ అయితే వేశాము. ఇందాక చూపించాను కదా, అది మా అత్తయ్య వాళ్ళు వేసిన నుగ్గు.
ఇది ఈ నుగ్గు మీద నెయ్యి, ఈ నుగ్గు.
సరిగ్గా టైం అయితే నుగ్గులన్నీ వేసేలోకి 1 o'clock అయితే అయింది. 1 o'clock అందరికీ అమ్మ టీ పెట్టించేసి అందరికీ టీ అయితే ఇచ్చేస్తుంది.
అప్పుడు పెడితేనే రమేష్ ఎగిరింది. నాకు తలకాయ నొస్తుంది.
అబ్బా వాణి నువ్వు
నిజంగా యాక్టింగ్ చేస్తున్నావా?
ఆడితే అవుతాడు.
మీరు తమ్మునేలు ఏంది చెప్పు.
ఎప్పుడు పోయిందిలే వద్దా?
అర్ధరాత్రి వేషాల.
ఎందుకే నువ్వు సతాయిస్తావు?
కదానమ్మా నమ్మా.
కానీ పడుకోపోమ్మా.
వాళ్ళమ్మ తర్వాత అయిమెంగా.
హనీ
ఇటు దిచ్చాను ఇంకా.
మిద్దెలేసి సూను పోయింది పూత. పై మిద్దె మీద నుంచి అన్ని ఆపితే సరిపోతాయి.
పూజ గదిని ఇంకొంచెం డెకరేటివ్గా మారుద్దాము అని చెప్పేసి మా సిస్టరు ఇలా కొన్ని పాటి పువ్వులు తీసుకునేసి పూజ రూమ్లో ఆ ఫ్లోర్ మీద నీట్గా ఇలా అయితే అరేంజ్ చేస్తుంది.
రేపు రెడీ మనకేం పని ఉంది రేపు వంటకి?
రేపు ఇంకా అమ్మాయి ఏమనిందంటే గృహప్రవేశం చేసినామంటే ఇక్కడ డ్రెస్సులు ఒక రూమ్లో తెచ్చుకొని రెడీగా అండి అని చెప్పింది. మేము ఒక
డెకరేషన్ పార్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అందరూ పడుకుండిపోయారు. 1:30 అయ్యింది. సో ఎగ్జాక్ట్గా 4 o'clock అందరూ లేయాలి కదా, మళ్ళీ 5 o'clock కల్లా గృహప్రవేశం అని అందరూ పడుకుండిపోయారు. నాకైతే అస్సలు నిద్ర రాలేదు. ఒకసారి ఇంటిని పైనుంచి కింది వరకు వీడియో తీద్దాము, మీ అందరికీ ఇల్లు ఎలా ఉందో తెలుస్తుంది అని. ఎవరికైనా హోమ్ టూర్ కావాలేమో అడగండి, నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. ఫైనల్గా అయితే మా సిస్టర్ ఇంకా కబ్బోర్డ్స్ అయితే ఫిట్ చేయించలేదు కదా, కబ్బోర్డ్స్ ఫిట్ చేయక ముందు ఎలా ఉంటుంది మన ఇల్లు అనేది ఒక చిన్న వీడియో అయితే తీసుకుందాము. వన్స్ కబ్బోర్డ్స్ అన్నీ ఫిట్ చేశాక ఈ ఇల్లు మొత్తం వేరుగా చేంజ్ అయిపోతుంది కదా, అందుకోసం అని చెప్పేసి తను మొత్తం ఒక హోమ్ టూర్ అయితే చేసుకుంది. ఈ హోమ్ టూర్ అనేది మేము ఎంతమంది ఉన్నామో అంటే మా తమ్ముడు, మా చెల్లెలు, మా అన్నయ్య, నేను, ఇలా మేము ఎంతమంది ఉన్నామో అంతమంది హోమ్ టూర్ని అయితే చేశాము. సో హోమ్ టూర్ ఎవరికైనా కావాలి అంటే చెప్పండి, తప్పకుండా హోమ్ టూర్ వీడియోని అయితే షేర్ చేస్తాను. సత్యనారాయణ వ్రతం, నవగ్రహ పూజ రెండు అన్నారు కదా అని చెప్పేసి ఇంతవరకు మనము మీషోలో కొన్ని కర్టన్స్ అయితే తీసుకున్నాం కదా పూజకు బ్యాక్గ్రౌండ్గా ఉండటం కోసం అని. ఈ కర్టన్ అయితే రథానికి చాలా బాగుంటుంది అనిపించి ఈ కర్టను తీసుకునేసి వెళ్ళాను. అక్కడ ఈ కర్టన్ను పెట్టాము, చాలా మంచిగా అనిపించింది. రథం కూడా ఇదే ప్లేస్లో చేశారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇంకా పూజ గదిలో కొంచెం డెకరేషన్ చేశామన్నాను కదా, అది అయితే ఇది. సో I hope ఈ వీడియో అయితే ఇంతే. అర్ధరాత్రిన మా వేషాలు అయితే ఆ విధంగా ఉన్నాయి. మీకు అందరికీ ఏ విధంగా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి Nirmala. Until then take care, bye bye.